Hi friends, welcome to the my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మీకు బ్యూటిఫుల్ సీక్రెట్ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే అందం. అందం అంటే గుర్తొచ్చేది అమ్మాయిలు కదండి. అందులో కేరళ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. సో కేరళ అమ్మాయిలు అంత అందంగా బ్యూటిఫుల్గా ఉండటానికి వాళ్ళు యూస్ చేసే రెమెడీ ఏంటో ఈరోజు మనం చూసేద్దాం. ముందుగా ఒక టమాటాను తీసుకొని దాన్ని హాఫ్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో 2 స్పూన్స్ షుగరు, చిటికెడు పసుపు, ఆయిల్ స్కిన్ వాళ్ళు పసుపును స్కిప్ చేయండి, హాఫ్ స్పూన్ హనీ వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోండి. కట్ చేసుకున్న టమాటాను తీసుకొని ఈ విధంగా డిప్ చేసి ఇలా ఫేస్పై సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసుకోవాలి. 5 మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత వాష్ చేసుకొని ప్యాక్ వేసుకోవాలి. ప్యాక్ కోసం 2 స్పూన్స్ శనగపిండి, 1 స్పూన్ రోజ్ వాటర్, 2 స్పూన్స్ పచ్చిపాలు వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా థిక్గా అయ్యే వరకు మిక్స్ చేసుకొని దాన్ని ఫేస్పై అప్లై చేసుకొని అలా 10 మినిట్స్ వదిలేయండి. ఇలా ఆరిన తర్వాత స్లోగా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసుకోండి. చూసారా ఎంత గ్లోగా కనపడుతుందో? నాకైతే చాలా యూజ్ అయిందండి. సో ఇదేనండి కేరళ వాళ్ళ యొక్క సీక్రెట్. ఇలా వీక్లీ 1 టైం చేశారంటే మీరు కూడా కేరళ అమ్మాయిల్లా మెరిసిపోతారు. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఓకే అమ్మాయిలు, thank you, bye bye.